ఆమెను నా యొద్దకు తిరిగి రమ్మని నేను సెలవీయగా
ఇన్ని తప్పు చేసినా కూడా రెండోసారి కూడా నా యొద్దకు
ఆమె తిరిగి రాలేదు.
రాలేదు.
మరియు విశ్వాసఘాతకురాలకు ఆమె సహోదరి అయిన యూదా
విశ్వాసఘాతుకు రాలేదు. 9వ వచనం మూడోసారి పిలిచాడు దేవుడు. 9వ వచనం, రాళ్లతో మొద్దులతో వ్యభిచారం చేశాను.
రాళ్లతోనూ మద్దులతోనూ వ్యభిచారము చేసెను. ఆమె నిర్భయముగా వ్యభిచారము చేసి
నిర్భయముగా ఎవరికి భయపడకుండా వ్యభిచారం చేసింది, దేశంలో పవిత్రపరిచింది.
దేశమును అపవిత్రపరిచెను. ఇంతగా జరిగినను విశ్వాసఘాతకురాలకు ఆమె సహోదరి అయిన యూదా పైవేషమునకే గాని తన పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరుగుట లేదని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఇంత జరిగినను విశ్వాసఘాతుకురాలకు దేవుడు సెలవిస్తున్నాడు కాదా,
కాగా విశ్వాసఘాతకురాలకు యూదా కంటే
విశ్వాసఘాతుకురాల యూదా కంటే
ద్రోహిణియగు ఇశ్రాయేలు తాను నిర్దోషి అని రుజువుపరుచుకొని ఉన్నది.
అక్కడ ఏమన్నదంటే మూడోసారి నా యొద్దకు రా, నువ్వెన్ని పాపాలు చేసినా నా యొద్దకు రమ్మంటే 3 సార్లు పిలిస్తే కూడా ఈమె రాలేదని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలరా, లోయలలో ఎవరికొరకొరు దారిలో పాపం చేసుకుంటూ ఉన్న, చెట్ల కింద పాపం చేసిన, లోయల పాపం చేసిన, కొండలలో పాపం చేసిన, ఎంత పాపం చేసినా దేవుడు కళ్ళు మూసుకొని బిడ్డని క్షమిస్తా రమ్మని 3 చోట్ల పిలిస్తే కూడా రాలేదు. పంది గుంతకు అలవాటు పడినట్టుగా, తాగుబోతుడు తాగుబోతుకు అలవాటు పడినట్టుగా, బిడ్డలు ఉన్నారు కదా, వయసుకొచ్చిన బిడ్డలు కుమార్తెలు ఉన్నారు కదా, కుమారులు ఉన్నారు కదా, రేపు నా కళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు కదా, నేను అలా జీవిస్తే మానవత్వమేనా? సమాజంలో తలెత్తుకుని ఎలా తిరగాల? నా భర్తకు ఎలాగుంటుంది, నా తల్లిదండ్రులకు ఎలాగుంటుంది, ఇది నా అన్నదమ్ములకు ఎలాగ ఉంటుంది, నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి ఎలా ఉంటుందని మొత్తం విడిచిపెట్టి విశ్వాస ఘాతుకురాలైపోయి పాపాత్మురాలైపోయి అలాగా లోకములు కలిసిపోయిందని, ఎప్పుడు కాలగతుల మరుగైపోయిందో, మట్టి కలిసిపోయిందో తెలియదని ఈ రాత్రి వాక్యం హెచ్చరిస్తుంది. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను స్త్రీగా పుట్టించిన తర్వాత, నీకు దేవుడు భర్త ఇచ్చిన తర్వాత చక్కగా భర్తకు లోబడి దేవునికి లోబడి నువ్వు జీవిస్తే నువ్వు పరిశుద్ధురాలుగా జీవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. గుణవతైన బిడ్డలాగా బతికిన కాలమంతా భర్తకు లోబడి దేవునికి లోబడి మంచి మంచి పనులు నువ్వు చేసుకుని జీవిస్తే నువ్వు ఆయన పిల్లలు అవుతారని బైబిల్ చెప్తుంది. ప్రియమైన సహోదరి సహోదరు, ఇంకొక యిర్మీయా యెషయా గ్రంథం బైబిల్ ఉన్నవాళ్ళు యెషయా గ్రంథం 3వ అధ్యాయం 16 వచనం చదువుదాం. పాపం చేసిన వాళ్ళు ఏం చేస్తారంట? ఎవరైనా ఎక్కడైనా యాడైనా చూడండి, దేవుడు సెలవిచ్చే పాపం చేసిన వాళ్ళు ఎట్లా గొలుగుతారో, ఎలాగా ఎర్ర చూపులు చూస్తారో వాళ్ళు బైబిల్లో రాయబడింది.
మరియు యెహోవా సెలవిచ్చినదేదనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడుచుచు, ఓరచూపులు చూచుచు,
సీయోను కుమార్తెలు గర్విష్ఠులై వానిలై మెడచాచి నడుచుచు, అబాబాబా వరసూపులు చూచుచు, ఎట్లంటమ్మా?
కులుకుతూ నడుచుచు,
కునుకుతూ నడుస్తూ,
కాళ్ళ గజ్జలను మ్రోగించుచున్నారు.
కాళ్ళకు పట్టీలేసిన గజ్జలు మోగించుచు,
కాబట్టి ప్రభు సీయోను కుమార్తెల నడినెత్తి
సీయోను కుమార్తెల నడునెత్తిని గట్టి గలలు చెప్పండి అందరూ.
బోడి చేయును.
హల్లెలూయా, హల్లెలూయా. కునుకుకుంటూ నడుస్తారంట, కాళ్ళ గజ్జలు గన్ గన్ అనిపిస్తారంట, ఎర్ర సూపులు చూస్తారంట. ఆమె కన్నేసింది కదా ఏ సూపు మీద, పోతే మంత్రి భార్య ఎర్ర సూపులు చూస్తారంట. ఇలా పాపం చేసేవాళ్ళు కళ్ళంతా బైబిల్లో రాయబడిన సామెతల గ్రంథంలో ఒక స్త్రీ ఒక పురుషుని చూసిందంట కళ్ళతో, కళ్ళకే పడిపోతాడంట పురుషుడు అని రాయబడింది బైబిల్. వ్యభిచారులు అంటే ప్రేమిన సహోదరి సహోదరులరా, 21 వచ్చిన చదువు. ఏమేం చేస్తారంట వాళ్ళు, ఏమేం మకాన్ని కొట్టుకుంటారంట, ఎట్లా అద్దాలు పెట్టుకుంటారు వాళ్ళు, పాపాలు చేసేవాళ్ళు. చదువుదా.
రక్షక రేకులను,
రక్షణ రేఖలు వేసుకుంటారట వాళ్ళు, ఉంగరాలు వేసుకుంటారు వాళ్ళు, ముక్కు కమ్మలు వేసుకుంటారు, ఉత్సవ వస్త్రాలు వేసుకుంటారు,
ఉంగరములను, ముక్కు కమ్ములను, ఉత్సవ వస్త్రములను, ఉత్తరీయములను, పైటలను, సంచులను, చేతి అద్దములను, సన్నపు నారతో చేసిన ముసుగులను, పాగలను, శాలువలను,
పైటలు, సంచులు, చేతులద్దాలు, ముసుగులు, పాగలు, శాబాబాబా శాలవులు. ఈ మధ్యలో పాస్టర్ల భార్యలు ఎక్కువ శాలవులు ఇస్తారు. ఈ పాస్టర్ల భార్య ఎవరు నాకు అర్థం కాదు. కొంగు ఉంటుంది కదా, కొంగుతోనే ఉండవచ్చు కదా, మళ్ళీ సపరేట్ శాలువా. ఈ పాస్టమ్మ గాల వాక్యం చెప్పు నీకు కూడా రాదు. ఈ పాస్టమ్మ మురిగిన పాస్టమ్మ, దేవుని నామానికి అవమానం. గట్టిగలలో చెప్పండి. మళ్ళీ ఈ చీర కొంగు కాక మళ్ళీ సపరేట్. నేను గద్వాలకి మీది గద్వాలకి పెళ్లి పోయినా, ఎవరో 55 సంవత్సరాలు ఉంటుంది ఆమెకి, కొంగు కాక మళ్ళీ శాలువా కప్పింది పైన. వందనాలు నాయన అని చెప్పింది. అది వందనాలు ఎవరబ్బా, ఎవరు ఆయమ్మ అనుకున్నాను, మా కాడ ఉన్న ఆయమని. ఇటువంటి వాళ్ళు బైబిల్ చెబుతుంది, అద్దాలు, రేకులు, శాలువలు కప్పేవాళ్ళు ఉన్నారని యేసయ్య ప్రవక్త కాలంలో దేవుడు చెప్పాడు. ప్రేమైన సహోదరులారా, 24 గంటల అద్దాలు చూసుకొని ఏదేదో కొట్టుకొని లోకానికి సోకులు చూపించి లోకంలో పడిపోవడం కాదు మనం పుట్టించిన దేవుడు. దేవుని కొరకు నీతిగా నిజాతిగా ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన కొరకు ప్రయాసపడి పరిశుద్ధంగా జీవించడానికి దేవుడు నిన్ను పుట్టించాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీకెందుకు మేలు జరగకుంది? 8 గ్రంథం 5వ అధ్యాయం 25 వచనంలో యిర్మీయా ప్రవక్తతో దేవుడు చెప్తాడు, ఎందుకు నువ్వు మేలు జరగలే, ఎందుకు నీ కుమార్తె జీవితంలో మేలు జరగకుంది, ఎందుకు నీ కుమారుల జీవితంలో మేలు జరగకుందంటే నీ దోషములు వాటి క్రమము తప్పించను, నీకు మేలు కలగకుండా కారణం నీ పాపాలే.
మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే కారణము.
నేను మేలు చేయాలని ఉన్నాను. ఇదిగో నీ కుమార్తె జీవితంలో గొప్ప సూచక్రియ చేయాలని ఉన్నాను. నీ కుమారుడి జీవితంలో అద్భుతాలు చేయాలనుకున్నాను. నీ భార్య జీవితంలో, నీ కుటుంబ వ్యవస్థలో పరాక్రమైన కార్యాలు మేల్కొల్పలు ఉన్నాను. కానీ నువ్వు దోషిగాను అపరాధి గాని పాపంగా ఉన్నందుకు, ఆ పాపాలన్నీ నాకు అడ్డు వచ్చినందుకు, నీ పాపాలే నాకు అడ్డొచ్చాయి. అవి నీకు మేలు జరగనీయకుండా చేశాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు నీకు మేలు జరుగుతున్న కారణం పాపాలే. పాపములు పెట్టుకున్న వానికి ఎప్పుడు దేవుడు మేలు చేయడు. అపరాధిగా పాపంగా చేసే వారికి ఎప్పుడు కూడా దేవుడు మేలు చేయడని, వాళ్ళని చూడని కూడా, వాళ్ళని పట్టించుకోడని కూడా బైబిల్లో రాశాడు దేవుడు. ఏమన్నా ఉన్నాయా? మనసు కాచుకోలేక, ఒడి కాచుకోలేక ఏదో పొరపాటు చేసిన క్షమించేసాయా అని నువ్వు పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు నిన్ను దీవిస్తాడు. నేను పరిశుద్ధ గుంపులోనికి, ప్రయాసపడి జీవ గ్రంథంలో శ్రమపడిన స్త్రీల గుంపులోనికి, నీతిమంతుల గుంపు స్త్రీలోనికి నిన్ను తీసుకుపోయి పెడతాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒకసారి యేసు ప్రభు ప్రాంతానికి సేవ చేయడానికి వెళ్ళాడు. ఆ రోజులో లూకా సువార్తలో సేవ చేయడానికి వెళితే ఆ ఊరో పాపం చేసుకుంటూ తిరుగుతుంది, ఎట్టిగా తిరుగుతుంది ఆయన. కానీ మనసు కాచుకోలేక మళ్ళీ ఆమె అలవాటు పడిపోయింది పాపానికి. ఎవరు చూసినా గేర్లో ఆయన ఏం పేరు పెట్టారంటే పాపాత్మురాలు. ఏం పేరు చెప్పండి అందరూ? ఎవరైనా పేరు పెడతారా? పాపాత్మురాలు అంటే పాపం చేస్తుంది ఈమె, పాపాత్మురాలు. సరే, పాపం చేసినప్పుడు ఇంటి పక్కలకు రప్పిస్తారా? ఇంటికి ఏదైనా శుభకార్యాలు కానీ ఏదైనా సహవాసం చేస్తారా? చెయ్యరు. అందరు పాపాత్మురాలు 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 అంటున్నారు. కానీ దేవుని బిడ్డలారా, ఒక రోజున యేసు ప్రభు ఆ పాపాత్మురాలు ఉన్న ప్రాంతానికి వెళ్ళాడు. భోజనాన్ని తింటుండగా ఆ పాపాత్మురాలకి ఏం మత్తుకొచ్చిందో తెలియదు, కానీ యేసు ప్రభు ఇంట్లోకి వచ్చారని ఒక అత్తరు తీసుకుని వచ్చి యేసు ప్రభు భోజనం తింటుంటే ఆయన పాదాల మీద ఆయన కన్నీళ్ళు కార్చుకుంటా తన తల ఎంట్రుకలు తీసి పాదాలు కడుగుచూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నా యౌవన కాలాన్ని కాచుకోలేక జీవితం అంతా అల్లకల్లోలంగా మార్చుకొని సమాజంలో పేరు లేకుండా జీవిస్తున్నానయ్యా, క్షమించు అని కన్నీళ్లు తన పాదాల మీద తుడుస్తుంది. ఇదిగో ఆమె తల వెంట్రుకలు తీసుకొని యేసయ్య పాదాలు తుడుస్తుంది. యేసు ప్రభు భోజనం చేస్తూ ఉన్నాడు. చదువుదాం లూకా సువార్త చదువుదామా?
7వ అధ్యాయము.
7వ అధ్యాయము.
7వ వచనం.
37వ వచనం చదవండి.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన
ఆ ఊర్లో ఉన్న పాపం చేసే పాపాత్మురాలు
ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనము కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో
ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్ళ ప్రవాహాలతో ఆయన పాదములు తడిపి ఎంట్రుకలతో తుడిచి
ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని.
చప్పలు కొడతా గట్టిగా. అట్లా రావాలని చప్పలు కొడతాం గట్టిగా. తెలుసు తెలుకును, మనసు కాచుకోలేకను, లేకపోతే నీ యవ్వన కాల వేళలో పడిపోయావు. ఆమెలాగా నువ్వు రావాలి. తండ్రి క్షమించయ్యా అని కాళ్ళ మీద కన్నీళ్ళు కార్చి యేసు ప్రభు పాదం మీద తన ముద్దు పెట్టుకుని ఎంటికలతో తుడుస్తుంటే ఆ భోజనాన్ని పిలిచినాను అంటున్నాడు. ఈమెమి, ఆమె ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమె ఊర్లో పాపాత్మురాలు, మానవత్వం తప్ప అందరితో పాపం చేసింది. ఈ యేసు ప్రభు ఆమెతో కాళ్ళ కడిగించుకుంటాడు, ముద్దు పెట్టుకుంటాడు, ఆమె ఎవరు అని అంటుంటే యేసు ప్రభు గ్రహించుకొని దేవుడు అంటాడు, సీమోను, నేను ఇంటికి వచ్చినప్పుడు నాకు నిలువలేదురా, ఆమె నా పాదాల మీద కన్నీళ్లు తడిపింది. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఇంటికి వచ్చినప్పుడు నాకు నూనె ఇవ్వలేదు, కానీ ఆమె అత్తరు పూసింది. ఇక ఆమె పాపం విస్తారంగా చేసింది పాపాలు ఆమె, కానీ విస్తారంగా నన్ను ప్రేమించింది. చప్పట్లు కొడతా గట్టిగా. ఆమె విస్తార పాపాలు కడుగుతున్నాను. చప్పట్లు కొడతా గట్టిగా. హల్లెలూయా. 48 వచ్చింది లాస్ట్
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక
విస్తారంగా యేసయ్యను ప్రేమించింది.
ఆమె యొక్క విస్తార పాపములు
ఆమె విస్తార పాపములు క్షమించబడునని నీతో చెబుతున్నాను.
క్షమించబడెనని నీతో చెప్పుచున్నాను.
దేవుని బిడ్డ, నీ పాపాలు ఒకవేళ నువ్వు తెలుసో తెలియకో చేసి ఉంటే మనుషుల కాడ నువ్వు చెప్పుకోవద్దు. ఒకవేళ నీ కంటితో చేసిన పాపమైనా, నీ నోటి మాటతో చేసిన పాపమైనా, నీ పెదవులతో చేసిన పాపమైనా, నీ నాలుకతో చేసిన పాపమైనా, నీ మనసుతో, నీ హృదయముతో, నీ శరీరముతో, నీ నడకతో ఏ పాపం చేసినా మనుషుల కాడ నువ్వు ఒప్పుకోవద్దు. దేవుని కాడ ఒప్పుకుంటే దేవుడు తన రక్తముతో కడుగుతాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్యా, ఈ నాలుగో సభరాత్రి నేను ఒప్పుకుంటున్నాను, నా పాపినని పశ్చాత్తాపడుతున్నానని ఈ రాత్రి నువ్వు ఒప్పుకో. ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు నిన్ను. నిన్ను పరిశుద్ధ గుంపులో శారమ్మ నీతిమంతురాలు పరిశుద్ధురాలుగా ఆమె గుంపులో నిన్ను తీసుకుపోయి చేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. జీవ గ్రంథములో పరిచర్యలో హుషారుగా సహకరించిన స్త్రీలు ఉన్నారు కదా, జీవ గ్రంథంలో లీస్ట్ రాశాడు కదా, వాళ్ళ లీస్ట్లో పెడతాడు దేవుడు. నువ్వు ఎంత ఘోర పాపినైనా సరే. ఒకసారి ఏసన్న గారు.